మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను మర్చిపోతున్నాం. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల సంక్షేమాన్ని పట్టించుకోకుండా వారికిచ్చిన ఆస్తులను మాత్రం అనుభవిస్తున్న వారికి ప్రభుత్వం పెద్ద ఝలకిచ్చింది. తల్లిదండ్రులను పట్టించుకోని పక్షంలో వారికిచ్చిన ఆస్తులపై పిల్లల హక్కులను రద్దు చేసి తిరిగి తల్లిదండ్రులకు ఆ ఆస్తులపై హక్కుల్ని కల్పించేలా నిర్ణయం తీసుకుంది. పిల్లలకు తల్లిదండ్రులు గిఫ్టెడ్ కింద, సెటిల్మెంట్ కింద ఆస్తులు ఇస్తున్నారని, తరువాత తల్లిదండ్రులను పిల్లలను వదిలేస్తున్నారని పలు ఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. ఇకపై ఇలాంటి రిజిస్ట్రేషన్లు, సెటిల్మెంట్లు, గిఫ్ట్ డీడ్లు రద్దు చేయాలని, తల్లిదండ్రులు పిల్లలు ఇద్దరు వస్తేనే రిజిస్ట్రేషన్లు జరుగుతాయని తల్లిదండ్రుల సంరక్షణ చట్టం రెండు వేల ఏడులోని సెక్షన్ ఇరవై మూడు ప్రకారం తల్లిదండ్రులను జాగ్రత్తగా ఉంచడం కోసం ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. పిల్లల నిర్లక్ష్యంపై తమ దృష్టికి వచ్చిన కేసులను విచారించి నిర్ణయం తీసుకునే అధికారాన్ని ఆర్టీఓకి అప్పజెప్పారని, విచారణ తర్వాత ఆస్తిపై పిల్లల హక్కును రద్దు చేసి తల్లిదండ్రులకు అప్పజెప్పే అధికారం ఆర్టీఓకి ఉంటుందని, ఆర్టీఓ ఆదేశాలను రిజిస్ట్రేషన్ల శాఖ తమ కార్యాలయంలోని సాఫ్ట్వేర్ రికార్డులలో పొందుపరచాలని, ఆర్టీఓకు ఆదేశాలకు అనుగుణంగా రిజిస్ట్రేషన్లు హక్కులు మార్చాల్సి ఉంటుందని ఈ మేరకు రిజిస్ట్రేషన్ల శాఖ ఆదేశాలు జారీ చేశారు.